No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో 8 పట్టా పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. 8 పుంజులు ఉన్నాయండి ఈ వీడియోలో. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని బ్రదర్ మనతో వివరించడం జరిగింది. వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలాగే కోళ్ళు అయితే చాలా బాగుంటాయని వివరించారు. అలాగే బ్రదర్కి అయితే కొంచెం ఫొటోస్ తీయడం కుదరలేదు. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని మరీ మరీ వివరించి చెప్పడం జరిగింది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అన్ని కలర్స్ ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి. చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అన్నీ కూడా ఒకే ఏజ్కి సంబంధించిన కోళ్ళుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం 8 పట్టాలు ఉన్నాయి. ఎత్తులు చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి 23 అంగళాలు ఉంటాయని చెప్తున్నారండి. ఎత్తులు వచ్చేసి 23 అంగళాలు. అలాగే బరువులు చూసుకున్నట్లయితే 3 కేజీల నుండి 3.5 కేజీలు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. 3 కేజీల నుండి 3.5 కేజీలు వీటి యొక్క బరువులు అనేది ఉంటాయని బ్రదర్ మనతో వివరించడం జరిగింది. వయసులు చూసుకున్నట్లయితే 1 సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రతి కోడి కూడా 1 సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. ఈ 8 పుంజులకు సంబంధించిన వీడియోస్ కూడా బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్తున్నారండి. పర్సనల్ వీడియోస్ ఒకే ఒక్క పుంజుకు సంబంధించిన వీడియో అయితే లేదని చెప్తున్నారు. మిగతా 7 పుంజులకు సంబంధించిన పర్సనల్ వీడియోస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి ఒక్క కోడికి సంబంధించిన ఇక్కడ వీడియోస్ కూడా పెట్టడం జరిగింది. వీటికి సంబంధించిన కాస్ట్లు చూసుకున్నట్లయితే మీకు విడివిడిగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ పడుతుంది. అలా కాకుండా బల్క్గా తీసుకుంటే మంచి రేట్లు అందిస్తామని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ఒక్కొక్క పుంజు ధర మీరు బల్క్గా తీసుకుంటే 8 పుంజులు బల్క్గా తీసుకుంటే, 8 తీసుకోకపోయినా కొంచెం బల్క్గా తీసుకుంటే 8,000 రూపాయలకైతే అందిస్తారు. అలా కాకుండా విడివిడిగా ఒక్కొక్కటి కావాలనుకుంటే మాత్రం 10,000 రూపాయల వరకు అయితే పడుతుందని చెప్తున్నారండి. ఒక 100 అటు ఇటుగా 10,000 రూపాయల వరకు పడుతుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని వివరించారు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అన్నీ కూడా మంచి క్వాలిటీకి సంబంధించిన పుంజులుగా బ్రదర్ మనతో వివరించారు. ఫోటోలు తీయడం అయితే కుదరలేదు, క్లియర్గా అర్థమవుతుంది ఆ విషయం మాత్రం. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క కోడిని ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పారు. అడ్రస్ చూసుకున్నట్లయితే మొగల్తూరు మండలం గర్విపల్లి పాలెంగా చెప్తున్నారండి. మొగల్తూరు మండలం గర్విపల్లి పాలెంగా చెప్తున్నారు.
బ్రదర్ పేరు వచ్చేసి యేసుబాబు గారు ఫ్రెండ్స్. బ్రదర్ పేరు యేసుబాబు గారు. ఖచ్చితంగా కావాలనుకున్నవారు టైటిల్ నెంబర్ కాల్ చేయండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.